మరి ఇలా మళ్ళా రైతులను మొదటి తీసుకొచ్చింది ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడే చెప్పినట్లు మా ప్రధాన కార్యదర్శి మిగతా పెద్దలు చెప్పినట్లు ఈరోజు భారతదేశం అంతా యూరియా సమస్య ఎక్కడ లేదు, ఒక తెలంగాణలో ఎందుకు వచ్చింది? మీ యొక్క మీ యొక్క నిర్లిప్తత వైఖరి, మీ పర్సువేషన్ సరిగ్గా లేకుండా, మీ ప్రభుత్వం పనితీరు బాగాలేకనే ఆ యూరియా సమస్య రైతులకు వచ్చింది. తక్షణమే మేము డిమాండ్ చేస్తున్నాం, రైతులకు యూరియా సమస్య లేకుండా చూడాల్సిన బాధ్యత, బరువు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల శాసనసభ్యులని మేము ప్రజల తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇప్పుడు మరి ఈ గ్రామానికి రోడ్లు వేసిండ్రు, సీసీ రోడ్లు అంటే కేంద్ర ప్రభుత్వ నిధులు, ఇంటింటికి బాత్రూమ్ కట్టినామంటే కేంద్ర ప్రభుత్వ నిధులు. ఈ రోజు రోడ్లు ఉడిచే ట్రాక్టర్కు డీజిల్, ఈ గ్రామంలో తిరిగే ట్రాక్టరు దాని యొక్క డీజిల్ వ్యవస్థ, ఆ జీతాలు వస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వం నిధులు. ఈ ఊర్లో స్ట్రీట్ లైట్లు వేస్తుండంటే కేంద్ర ప్రభుత్వ నిధులు. మరి ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం చేసినప్పుడు ఇక్కడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక్కసారి ప్రజలారా ఆలోచన చేయండి. రేపు జరగబోయే ఎన్నికల్లో గతంలో ఏ విధంగా అయితే
విషయం ఏంటంటే గత మూడు సంవ మూడు సంవత్సరాల నుండి మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్డు నుండి కడుకుంట్ల మీదుగా పెదగూడెం పోయే రోడ్డు, ఈ రోడ్డు మూడు సంవత్సరాల క్రితం అమౌంట్ రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినవి. ఈ శాంక్షన్ అయిన సందర్భంగా ఒక బ్రిడ్జి మాత్రమే నిర్మించి తర్వాత ఈ రోడ్డును పట్టించుకోకుండా వదిలేసిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక దీని గురించి ఆలోచన లేదు. అలా ఆలోచన అనేది పక్కకు పెడితే అసలుకి ఈ గుంతలు గింతలు అవన్నీ పడుతుంటే గుట్ట చూసుకుంటా వాళ్ళు వస్తున్నారు, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ చూస్తున్నారు పోతున్నారు. కానీ ఏ రోజు దీని గురించి మాట్లాడిన వాళ్ళు గారు ఏ రోజు దీని గురించి ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఏమైంది అని అంటే పెదగూడ నుండి హైవే వినుకుంటే అతను ఇప్పుడు దీని కాంట్రాక్టరు పట్టుకున్న కాంట్రాక్టరు మొన్న కలెక్టర్తోనే పోయి మేము అంతవరకు వేయలేము మేడం, గుంతలు ఎక్కువ పడ్డవి, మేము పెదగూడ నుండి కడుకుంట్ల వరకే వేస్తాము, ఆ హైవే వరకు వేయమనేసి ఆయన అది కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని ఓన్లీ మూలకి పెట్టడమే ఉంది. కానీ ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలే ఈ రోడ్డు, ఈ రోడ్డు అయ్యాక ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఇంతవరకు లేదు. మూడు సంవత్సరాలే రిలీజ్ అయ్యి కూడా ఇంతవరకు లేదు. దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకొని రోడ్డు శాంక్షన్ చేసి దీని విషయాలు ఇంకా దీని విషయాలు పూర్తిగా నాకు అన్న పురుషోత్తం రెడ్డి అన్న గారిని, లోక్నాథ్ రెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
తక్షణమే ఎలా ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ తరఫున మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము మీకు ధర్నా చేసి నిరసన చేసి ఆ రిప్రజెంటేషన్ మీకు ఇచ్చిపోతున్నాం.
ధర్నా చేయడం జరిగింది.
ఒక్క వారంలో మాకు ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో మీరు కాంట్రాక్టర్తో మాట్లాడి వారు స్టార్ట్ చేయించాలి.
సార్ ఒకసారి.